సెప్టెంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఇక ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నలభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, ఎనభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు నూట డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో మూడు వందలు టాప్ రేట్ పడింది. త్రీ హండ్రెడ్ రూపీస్, తీన్ సో.